హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా అయిపోయే బీరకాయ పెసరపప్పు కర్రీ చేసుకుందాం. సో దీనికోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు చిన్నగా కట్ చేసుకున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కావాలి. ఓకే, ముందుగా నేను కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టాను. ఆల్రెడీ అది కాస్త వేడైంది. సో ఇందులోకి నేను కాస్త ఆవాలు, ఒక స్పూన్, ఒక టీ స్పూన్ స్మాల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం ఒక చిటికెడు ఇంగువ కూడా వేస్తున్నాను. ఓకే, ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా లేదా హాస్టలర్స్ అయినా సరే సింపుల్గా చేసేయచ్చు. ఓకే, ఏం మసాలాలు పట్టాల్సిన పని ఏమీ లేదు. ఎప్పుడైనా కాస్త పప్పు తినాలి, టమాటా రొటీన్ అయిపోతుంది అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఓకేనా అండి? సో ఉల్లిగడ్డలు అలాగే పచ్చిమిర్చి వేసి ఒకసారి వీటిని ఫ్రై చేస్తున్నా. అలాగే కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఉల్లిగడ్డలు గోలేదాకా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఓకే, సో నా వీడియో మాత్రము స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? సో ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా కలుపుతున్నా. ఆ తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసి ఒకసారి అలా కలిపి, ముందుగా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, ఫస్ట్ అవి నెమ్మదిగా ఇందులోకి వేస్తున్నాను. ఓకేనా అండి? సో ఇలా కాస్త వేసాక మంచిగా ఇందాక వేసిన పోపు అంతా దీనికి పట్టేటట్టు మంచిగా కలిపేసేయండి. ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి కాస్త వీటిని మగ్గనివ్వండి కొంచెము. ఓకే, సో దీనికోసం నేను ముందుగా పెసరపప్పుని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అలా తీసుకున్నాను, చిన్న గ్లాసు. వాటి కడిగేసి ఎంచక్క పక్కకి నానబెట్టేసి ఉంచేసాను. మనం మొత్తం పప్పుని ఉడకనివ్వట్లేదు, నానబెట్టి ఉంచా. ఇప్పుడు వీటితో పాటు ఉడుకుతుంది. సో ఇలా నానబెట్టాను కదా, ఈ వాటర్ని అంతా తీసేసి పెడుతున్నాను ఇందులోకి. పప్పునంతా ఇందులో వేసేస్తున్నాను. ఓకే, మీరు ఇప్పుడే వాటర్ యాడ్ చేయొచ్చు, లేదా కాసేపు అయినాక కూడా యాడ్ చేయొచ్చు. ఇది మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు దీనికి. ఓకే, సో ఇలా కాస్త పప్పు వేసి దీన్ని మంచిగా మిక్స్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కాస్త కలిసేలాగా మిక్స్ చేయండి. పప్పుని కనీసం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా నానబెట్టాను నేను ఇక్కడ. సో మీరు అలా నానబెట్టి మనం అన్నీ కట్ చేసుకునే లోపు పప్పు నానిపోతుంది, సరిపోతుంది, ఏం పర్వాలేదు. సో త్వరగా అయిపోతుంది. చూడండి, ఇలా ఒకసారి కలిపి దీన్ని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి కాస్త మీడియం ఫ్లేమ్లో నుంచి కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో. ఇలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచండి. ఓకే, చూస్తున్నారు కదండి, మధ్య మధ్యలో అలా కలుపుతుంది, లేకపోతే కింద ఏమన్నా అడుగంట ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో చూస్తున్నారు కదా ఇప్పుడు ఎలా అయిపోయిందో. ఈ తర్వాతకి ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్, మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అని నేనైతే ఇక్కడ ఒక వన్ గ్లాస్ అలా వాటర్ పోసాను. ఒక వన్ గ్లాస్ అలా వాటర్ పోసి కొంచెం అలా కాస్త ఒక పొంగు వచ్చేంత వరకు ఫస్ట్ ఉడకనివ్వండి దీన్ని. అలా కాస్త పొంగు రానివ్వండి ఒక నిమిషం అలా. ఇలా కాస్త పొంగు వచ్చింది అన్నాక ఇందులోకి మనం ఉప్పు కారం యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి రెండు మూడు అలా వేసాం కాబట్టి కారం మనకు సరిపోయేంత, నేనైతే ఒక హాఫ్ స్పూన్ అలా కారం వేసాను. అలాగే ఒక సాల్ట్ సాల్ట్ కూడా హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. సో ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసేసి ఒక్కసారి కలిపేసేయండి. కలిపి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడకనివ్వండి. మరి హై ఫ్లేమ్లో పెడితే ఆ వాటర్ అనేటివి తొందరగా ఇదైపోతాయి కదా, సో అందుకోసమని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వండి. ఆ హీట్కి ఆ పప్పు కూడా ఇంకా కొంచెం ఉడికేది ఉంటుంది కాబట్టి ఉడికిపోతుంది. అలాగే ఆల్రెడీ మనం బీరకాయలు వేసాం కాబట్టి అది ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది హాఫ్ పర్సెంట్ వరకు, పప్పుతో పాటు ఇంకొంచెం. సో ఈ బీరకాయల ఫ్లేవర్ అంతా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి ఇది అవ్వగానే తిన్నామనుకోండి, కాస్త నెయ్యి వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసాక అయిపోయినట్టే మనకి వేడి వేడిగా అయిపోయింది బీరకాయ పెసరపప్పు కర్రీ. ఇది మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే, సో మరి నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతోటి కలుద్దాం. Until then bye, see you in the next video. Thank you for watching.